వెల్కమ్ ఇంటింటికి పెన్షన్లు ఇంటింటికి ఎందుకు ఇవ్వట్లేదు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి ఈరోజు చంద్రబాబు గారి మీద ఎందుకు తప్పుడు ప్రచారం చేస్తున్నారో సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుంది ఈ రానున్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతామని భయం పట్టుకుంది జగన్మోహన్ రెడ్డికి అందుకే తప్పుడు ప్రచారాలు చేసి చంద్రబాబు గారి మీద బురద బుర్రదల్ని అసత్య ప్రచారాలు చేసి మళ్ళీ అధికారంలో రావాలని కుట్ర చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ స్వార్థం కోసం మీ తప్పుడు ప్రచారాల కోసం చంద్రబాబు గారి మీద బుర్ర చల్లటం కోసం మీరు ముసలోళ్ళని పేదోళ్ళని వికలాంగుల్ని ఇబ్బంది పెట్టద్దు పెన్షన్ ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళ మీరు ఇబ్బంది పెట్టద్దని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి ఈ ముఖ్యమంత్రి గారికి మీ స్వార్థం కోసం వాళ్ళని సచివాలయాల దగ్గరికి రండి అక్కడ తీసుకోండి అని ఒక్క చోటే ఇవ్వాలని ఏమి నిన్నటిదాకా ఇల్లు ఇల్లు తిరిగి ఇచ్చినటువంటి పెన్షన్లు అలాగే ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాల్సిందే మేము మా తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ప్రిన్సిపల్ సెక్రటరీని కూడా కలవటం జరిగింది చీఫ్ సెక్రటరీని కలవటం జరిగింది చీఫ్ సెక్రటరీ గారు చీఫ్ సెక్రటరీ గారిని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కోరారు ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలి ముసలాలు కానీ వికలాంగులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టద్దు ఇంటింటికి ఇవ్వాలని మేము డిమాండ్ చేయడం జరిగింది చీఫ్ సెక్రటరీ గారు కూడా పరిశీలిస్తాం ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు దాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ఎన్నికల కమిషను ఈరోజు వాలంటీర్లు ఇవ్వద్దని చెప్పారు కానీ ఇంటికెళ్ళి ఇవ్వద్దని చెప్పలేదు కదా మరి ఈరోజు ఇంటికే ఇంటికెళ్ళి ఎందుకు ఇవ్వటం లేదు మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికే మీరు దుర్మార్గం చేస్తున్నారు వాళ్ళని ఇబ్బంది పెట్టడం వాళ్ళని ఇబ్బంది పెట్టేది మీరే మళ్ళీ దాని ఎదుటోళ్ళ మీద చంద్రబాబు గారి మీద తొయ్యాలని దానివల్ల మీరు రాజకీయ లబ్ధి పొందాలని చూడటం చాలా దుర్మార్గం ఇంటింటికి పెన్షన్లు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తుంది దీనికోసం చీఫ్ సెక్రటరీని కానీ కూడా సరైన చర్యలు తీసుకోమని చెప్పేసి కోరాము